Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ రొయ్యల biryani ప్రిపేర్ చేసుకుందాము. dum biryani ప్రిపేర్ చేసుకుందాం. ఇలా రొయ్యలు ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. దాని లోపల ఒక పేగు ఉంటుంది, అది క్లీన్ చేసి ఇలా తీసుకున్నాను. ఇలా ఒక one and half glass rice తీసి నానబెట్టుకున్నాను.
ఇప్పుడు నేను ప్రాన్స్ biryaniకి రైస్ వండుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్నాను, కొంచెం వాటర్ పెట్టాను. అందులో కొంచెం ఆయిల్, biryani ఆకు, మొగ్గ, చెక్క, ఇవి స్టార్ ఫ్లవరు, కొంచెం అజ్వైన్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు మిర్చి చీలిక చేసుకొని ఇవి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తాం. యాలక పుట్లు రెండు, లవంగాలు ఒక నాలుగు. ఇవంతా ఉడకపెట్టుకుందాము. ఉడికిన తర్వాత మనం రైస్ వేస్తాము. ఈ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు మనము బియ్యం నానబెట్టుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్. నార్మల్ బియ్యమే తీసుకున్నాను నేను, బాస్మతి రైస్ కాదు. ఇవి ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు చూసి మనం ఫిల్టర్ చేసుకోవాలి బియ్యము. చూడండి, రైస్ వేసాము, ఇంత దగ్గర పడాలి. ఇవి ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు మనం చూసుకోవాలి. రైస్ ఉడికింది ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు మనము చూడండి ఉడికింది. ఇప్పుడు ఒక గిన్నెలో ఫిల్టర్ చేసుకుందాం. ఈ రైస్ ఆఫ్ చేసేసుకొని రైస్ అంతా ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ప్రాన్స్ను వాష్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుందాము. దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం లెమన్, కొంచెం పసుపు ఉంది కాబట్టి నేను కారపొడి కొంచెం వేసుకుంటున్నాను. మనం మిర్చీలు వేసుకు మిర్చి కూడా వేసుకుంటున్నాం కాబట్టి. గరం మసాలా హాఫ్ స్పూన్, ధనియాల పొడి, జీరా పౌడర్ టూ స్పూన్స్, మిరియాల పొడి కొంచెం. మనం రైస్లో ఆల్రెడీ మిరియాలు వేసాం కాబట్టి దీన్ని పట్టడానికి పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇట్లా చీలికలు వేసి వేసుకున్నాం. పెరుగు ఒక త్రీ స్పూన్స్ వేసి మిక్స్ చేసి పెట్టుకుందాం. ఇలా మిక్స్ చేసి పెట్టడం వల్ల రొయ్యలకు బాగా పడుతుంది. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నా కాబట్టి దీనికి ఒకటిన్నర కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే కొంచెం ఆయిల్, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుందాం. తర్వాత మనం ప్రిపేరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకొని అంతే ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం.
మనం prawns biryani కావాలన్న మసాలా రెడీ చేసుకుందాం. ప్యాన్లో ఇలా ఆయిల్ వేసుకుందాము, మనకి ఎంత కావాలో అంత. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, నూనె నెయ్యి రెండు. నేను టమోటా ఇవన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి నేను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం రైస్లో కూడా కొంచెం వేసాము. మొగ్గ, స్టార్ ఫ్లవరు, యాలబుడ్డ, చెక్క, లవంగ, biryani ఆకు ఇవంతా వేసి ఫ్రై చేసుకుందాము. సాజీరా కొంచెం వేసాము, ఆల్రెడీ రైస్లో కొంచెం వేసాము, కానీ ఇక్కడ కొంచెం వేస్తాము పీసెస్కి పట్టేటట్లు. ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము ఆనియన్ వేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు టమోటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా నేను టూ టమాటాస్ తీసుకున్నాను. ఇవి కూడా స్మాష్ అయ్యేటట్లు ఫ్రై చేసుకుందాం. టమోటా ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఇదంతా వేసి ఫ్రై చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాము. ఇలా నానబెట్టుకోవడం వల్ల అదంతా పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు పుదీనా ఉడకనిస్తాము. ఇవి ఒక ఫైవ్ మినిట్స్. నేను వాటర్ ఏం వేయలేదు, ఈ ప్రాన్స్లో ఉన్న వాటరే అంతా బయటకు వచ్చింది. ఈ బాగా ఈ వాటర్ అంతా ఇంకిపోయేటట్లు మనము ఉడకపెట్టుకోవాలి. దీంట్లో ఉప్పు కారం చూడాలి, ఇన్ కేసు తక్కువ అనిపిస్తే వేసి వేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మిర్చి వేసాను కాబట్టి ఆ స్పైసీనెస్ వస్తుంది. బాగా ఉడకనిస్తాము, దగ్గర పడాలి. గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వేరే బౌల్లో లేయర్ లేయర్గా వేసుకుందాము. dum biryani కాబట్టి ఈ ప్యాన్ పెడదాము. ప్యాన్ హీట్ అవుతుంది. ఈ బౌల్లో వేసుకుందాము లేయర్ లేయర్గా. చూడండి, ప్రాన్స్ ఫ్రై అది మసాలా ప్లస్ రైస్ రెడీ అయింది. ఇప్పుడు ఫస్ట్ ప్రాన్స్ వేసుకుందాం. ఒక లేయర్ వేసాను. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇది ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి ప్యాన్ బౌల్లో. ఇప్పుడు రైస్ ఒక లేయర్ వేస్తాము. ఇలా మనం పెట్టుకు ఇది నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాము, ఇది కొంచెము. ఇప్పుడు మిగిలిన గ్రేవీ కర్రీని ఇందులో వేసేస్తాం.
ఇప్పుడు ఇంకో లేయర్ వేసాము. ఇప్పుడు మిగిలిన రైస్నంతా వేసేస్తాము. లేయర్ వేసేసాము. ఇప్పుడు కొత్తిమీర, కొంచెం పుదీనా పైన వేసేసి, ఇది స్టోన్ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ పెట్టడం వల్ల టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా మనం కలిపి పెట్టుకున్నాం కదా కొంచెం ఫుడ్ కలరు, ఇది వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం. కొంచెం వాటర్ వేద్దాము. ఇవి కొంచెం బియ్యం బియ్యం ఉన్నాయి కాబట్టి కొంచెం ఉడకడానికి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టుకుందాము. నేను ఇలా ప్యాన్ పెట్టి, ప్యాన్ పైన ఇలా బౌల్ పెట్టి ఒక రాయి ఏమైనా పెడతాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాము ఇట్లనే. చూడండి ఫ్లేమ్లో. అంతే, biryani రెడీ అయిపోతుంది. చూద్దాం ఎలా అయిందో. biryani ఉడికింది. ఇప్పుడు మనం తీసుకొని తినడం ఆలస్యం.
నేను ఫస్ట్ టైం చేశాను. biryani చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. prawns biryani చాలా బాగుంటుంది. నేను దీంట్లోకి రైతా అయినా వేసుకోవచ్చు. నేను ఆనియన్ తీసుకుంటున్నాను. చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.